దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి హవా కనిపించింది. 13 అసెంబ్లీ స్థానాల్లో 10 చోట్ల ఇండియా కూటమి విజయం సాధించింది. పంజాబ్ జలంధర్లో 37,325 ఓట్ల తేడాతో ఆప్ విజయం సాధించింది. బెంగాల్లో ఉప ఎన్నికలు జరిగిన 4 స్థానాల్లో కూడా టీఎంసీ గెలిచింది. ఇక హిమాచల్ 2, ఉత్తరాఖండ్ 2 స్థానాల్లో కాంగ్రెస్ గెలుచుకుంది. తమిళనాడులో ఉప ఎన్నిక జరిగిన ఒక్క స్థానంలో డీఎంకే విజయం సాధించింది. మరింత సమాచారం TV9 associate editor Mahatma అందిస్తారు. మహాత్మా, దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి హవాను ఎలా చూడొచ్చు? మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇండియా కూటమి సంఖ్య పెంచుకుంది, సీట్ల సంఖ్య. ఇప్పుడు ఉప ఎన్నికల్లో కూడా తన సంఖ్య పెంచుకుంటోంది. సో ఇదంతా చూస్తే దీన్ని మనం ఎలా అనలైజ్ చేయొచ్చు?
మొత్తం దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఈ ఉప ఎన్నికలు జరిగాయి. అందులో మెజారిటీ స్థానాలన్నీ కూడా ఈ ఇండియా కూటమి ఆధిపత్యాన్ని ప్రదర్శించే రాష్ట్రాల్లో ఉండగా కొన్ని బీజేపీ ఆధిపత్యం ప్రదర్శించాల్సిన చోట కూడా వెనుకబడ్డ పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం ఈ 13 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధికంగా 4 పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. ఆ రాష్ట్రంలో మమతా బెనర్జీ ఎదురు లేకుండా దూసుకుపోతున్న పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. లోక్సభ ఎన్నికలు కానీ, అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కానీ, దానికి తగ్గట్టే ఇప్పుడు ఉప ఎన్నికల ఫలితాలు కూడా వచ్చాయి. అక్కడ 4టికి 4 స్థానాల్ని తృణమూల్ కాంగ్రెసే గెలుపొందింది. రెండవ స్థానంతో బీజేపీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అక్కడ fight between BJP and TMC అన్నది స్పష్టంగా చాలా కాలంగా ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత 3 స్థానాలతో హిమాచల్ ప్రదేశ్ ఉంది. అక్కడ ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు బీజేపీకి మద్దతు ప్రకటించి, కొంతమంది స్వతంత్రులు కావచ్చు, అటు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, బీజేపీకి మద్దతు ప్రకటించడంతో బీజేపీ వారిని రాజీనామా చేయించి తమ పార్టీలోకి తీసుకుంది. ఆ రాజీనామాలు చేసిన నేపథ్యంలో ఉప ఎన్నికలు వచ్చాయి. 3 స్థానాల్లో రెండింటిని కాంగ్రెస్ కైవసం చేసుకోగలిగింది. ఒక స్థానాన్ని మాత్రం బీజేపీ మళ్ళీ గెలుపొందగలిగింది. అందులో ఒక స్థానం దేహ్రా స్థానం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సుఖీందర్ సింగ్ సుఖు తన సతీమణి కమలేష్ ఠాకూర్ని నిలబెట్టారు. ముఖ్యమంత్రి భార్య కావడం, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీయే ఉండడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి. సాధారణంగా ఉప ఎన్నికలు అన్నప్పుడు స్టేట్లో రూలింగ్ పార్టీ ఏది ఉంటే దానికి అనుకూలంగానే ఫలితాలు వస్తుంటాయి. ఆ క్రమంలోనే అక్కడ కూడా రిజల్ట్స్ మూడిట్లో 2 కాంగ్రెస్ గెలుపొందగలిగింది, ఒకటి మాత్రం అతి కష్టంగా బీజేపీ కైవసం చేసుకుంది. అది కూడా స్వల్ప మార్జిన్ తోటే ఆ స్థానాన్ని గెలుపొందగలిగింది. ఇక ఆ తర్వాత 2 స్థానాలతోటి పక్కనే ఉన్న ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉంది. అక్కడ బద్రీనాథ్ అలాగే మంగళూరు, ఈ 2 స్థానాలకి ఉప ఎన్నికలు జరిగాయి. రెండిటికి 2 చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీయే గెలుపొందింది. నిజానికి ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ తన ఆధిపత్యాన్ని అక్కడ ప్రదర్శించలేకపోయిందనే చెప్పవచ్చు. అధికార పార్టీకి అనుకూలంగా రావాల్సిన ఉప ఎన్నికల ఫలితాలు పూర్తి ప్రతికూలంగా వచ్చాయి. ఇది ఖచ్చితంగా ఆ పార్టీ కోర్స్ కరెక్షన్ చేసుకోవాల్సిన పరిస్థితిని బయటపెడుతుంది. ఇక పంజాబ్లో అక్కడ బీజేపీకి ఎప్పుడూ కూడా పెద్దగా పట్టు లేదు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే బీజేపీలోకి చేరి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన నేపథ్యంలో అక్కడ ఖాళీ ఏర్పడింది రాజీనామా చేయడంతో. ఆ స్థానానికి జరిగిన ఈ ఉప ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీయే భారీ మెజార్టీతో గెలుపొందింది. సో అక్కడ తన పట్టుని ఆప్ నిలబెట్టుకోగలిగిందని చెప్పవచ్చు. బీహార్లో సైతం ఒక స్వతంత్ర అభ్యర్థి గెలుపొందారు. అంటే మొత్తంగా 13 నియోజకవర్గాల్లో 10 చోట్ల విపక్ష కూటమికి చెందిన నేతలు గెలుపొందారు. 2 చోట్ల మాత్రమే మధ్యప్రదేశ్లో జరిగిన ఒక ఉప ఎన్నికల్లో, అలాగే హిమాచల్ ప్రదేశ్లో ఒక స్థానంలో, ఈ 2 చోట్ల మాత్రమే బీజేపీ గెలుపొందగలిగింది.
Right
బీహార్లో రూపౌలి నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో జేడీయూ అభ్యర్థిని ఓడించి స్వతంత్ర అభ్యర్థి అక్కడ గెలుపొందారు. ఇలా మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే విపక్ష కూటమి ఆధిపత్యాన్ని ప్రదర్శించే రాష్ట్రాలతో పాటుగా బీజేపీ ఆధిపత్యం ప్రదర్శించే రాష్ట్రాల్లో సైతం ఆ విపక్ష కూటమి నేతలు ముందంజ వేయగలిగారు, ఎక్కువ స్థానాల్ని గెలుపొందగలిగారు.
right Mahatma.